ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. అంటే నేను వచ్చిన దగ్గర నుంచి కూడా దాదాపుగా టెంపుల్స్ విషయంలో గారు మరి హనుమంతరావు గారు హనుమంతరావు గారు వచ్చిన తర్వాతనే మనకు ఒక మూమెంట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత సెక్రటరీగా శైలజారామయ్య మేడం వచ్చినాక వీళ్ళిద్దరు అంటే వీళ్ళిద్దరి కోఆర్డినేషన్ తోటి చాలా చాలా డిస్కషన్స్ మా దగ్గర జరిగాయి. ఎందుకంటే ఒక విధంగా దేవుడు వాళ్ళని రప్పించుకున్న బ్రాహ్మణుల కంటే కొంత దేవుడి భక్తి ఉంటుంది. ఆ భక్తి కానీ వాళ్ళ డెడికేషన్ కానీ వాళ్ళ యొక్క ఏదైనా చెప్పంగానే వెంటనే నోట్ చేసుకోవడం, మళ్ళీ వెంటనే దాన్ని మళ్ళీ నాకు దానికి ఒక రిపోర్ట్ రూపంలో నా దగ్గరికి రావడము, వెంటనే డెసిషన్స్ తీసుకోవడము, వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయడము. అంటే ఇప్పుడు మేము ఏదైనా ఆదేశించినా కూడా అధికారులు పనిచేసే వాళ్ళు లేనప్పుడు మేము ఏం చెప్పినా కూడా వేస్టే. కాబట్టి ఈ వచ్చిన చోటి నుంచి కూడా ఈ వాళ్ళది చాలా సమస్యలు మా దగ్గరకు వస్తానే ఉన్నాయి. మేము బయట వాళ్ళను తీసుకొచ్చుకుంటున్నప్పుడు కొంతమంది ఆబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు వస్తే మాకు ఈ ప్రమోషన్స్ రావని అట్లని ఇట్లని ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం, అన్ని సంవత్సరాలు. నాకు ఒకటే అనిపించింది, ఎందుకు బాధపడాలి, ఎందుకు ఆపాలి? ప్రమోషన్స్ అనేటివి రెగ్యులర్ ప్రాసెస్, అది అది ఆపాల్సిన అవసరం లేదు. ఎందుకు ఆగుతున్నాయో అసలు నాకు అర్థం కాలేదు. అంటే దీన్ని బట్టి ఏంటి అంటే పోయిన గవర్నమెంట్ పూర్తిగా అసలు దేవాదాయ శాఖ, మరి వేరే శాఖల గురించి అయితే నాకు తెలియదు కానీ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద ఎటువంటి ఆలోచన కూడా చేయలేదనేది మాత్రం అర్థమైపోయింది. దానివల్ల ఇప్పుడు అమ్మాయి ఆవేదన, అమ్మాయి ఈరోజు వచ్చి మ్యారేజ్ కూడా అయినట్టుంది ఆయన వచ్చి ఈరోజు తన తండ్రి బాధను ఇక్కడ పంచుకోవడానికి వచ్చింది. వాళ్ళ నాన్నైతే ఏకంగా బాధపడుతూ ఆనంద బాష్పాలు రాలుస్తా ఉన్నారు. అంటే దాని వెనకాల మీ ఎంత ఆవేదన బాధ దాగి ఉందో దాన్ని చూస్తేనే అర్థమవుతా ఉంది. ఆ బాధ ఆవేదన అనేది ఒక సంతకంతో క్లియర్ అయ్యేది, కానీ ఆ సంతకం పెట్టడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది అని అంటేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇది మీకు ఎప్పుడో ఇచ్చుండుంటే ఈరోజు మీకు సర్వీస్లో మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఎంత ఎన్ని సంవత్సరాలు వచ్చి ఉండేదో ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంటే గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, గత ఏదైనా కానివ్వండి, దానివల్ల అన్యాయం అయితే మీకు జరిగింది అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అర్థమవుతా ఉంది. మరి అది మా చేతుల మీదుగా జరగాల్సి ఉండి ఆగిపోయిందా నాకైతే తెలీదు. నేను ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అధికారులతో నేను ఒకటే చెప్తాను, మన దగ్గర ఏది కూడా పెండింగ్ ఉండకూడదు. ప్రజలకు సంబంధించింది కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించింది. నేను ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అధికారులతో నేను ఒకటే చెప్తాను, మన దగ్గర ఏది కూడా పెండింగ్ ఉండకూడదు. ప్రజలకు సంబంధించింది కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించింది కానీ టెంపుల్స్ సంబంధించింది కానీ ఎక్కడా పెండింగ్ ఉన్నా కూడా అది మనం బాధ్యులమవుతాము. అది వీలైనంత తొందరలో మనం క్లియర్ చేసి వాళ్ళ చేతికి ఇచ్చేస్తే మన బాధ్యత పోతుంది, వాళ్ళ ఆవేదన కూడా పోతుంది.